ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. వీధి శూల భయమెందుకు? వీధి శూలకి ఎన్నో మినహాయింపులు ఉన్నాయి. వీధి శూల పేరుతో భయపెట్టి ఆస్తులను అమ్ముకునే వారిని అమ్ముకోనివ్వటం లేదు, కొనుక్కునే వారిని కొనుక్కోనివ్వటం లేదు కొంతమంది. ఇది ధర్మమా? ఇది న్యాయమా? ఇది శాస్త్రమా? దైవజ్ఞరత్న lion Battula Srikrishna Prasadarao Siddhanti, voice of one nine five two B S K V Prasada Siddhanti channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియపరచండి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలన్నీ ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని వీధిశూల గురించి ప్రజెంటేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే చాలామంది వీధిశూల పేరుతోటి చాలామందిని భయపెట్టడం జరుగుతూ ఉంటుంది. సామాన్య మానవులు, సాధారణ మానవులు, అతి సామాన్య మానవులు కూడా భయపడుతున్నారు. వీధిశూల మీకు చాలా నష్టాలు కలుగుతాయి అన్నీ చేస్తున్నారు. దానివలన ఏంటంటే అమ్మేవాళ్ళు ఇల్లు అమ్మలేకపోతున్నారు, కొనేవాళ్ళు కొనలేకపోతున్నారు, మయాన్ని త్రిశృంగ స్వర్గంలో ఉన్నారు. అలా వీధిశూల అంటే ఏంటి మనం పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకుంది మనం ఏమీ కూడా జనాన్ని భయపెట్టకూడదు. వాస్తుశాస్త్రం అంటే జనాన్ని భయపెట్టడానికి పుట్టలేదు, జనాన్ని ఉద్ధరించడానికి పుట్టింది. వాస్తుశాస్త్రం అంటే అసలు ఏంటి? వసతి ఇది వాస్తు అంటే వాస్తు అంటే నివాస గృహము. వసతి ఇతి వాస్తు, వాస్తు అంటే నివాస గృహము లేదా నివాస ప్రదేశము. నివాస గృహం కానీ లేదంటే నివాస ప్రదేశంగా ఉంటుంది. శాస్త్రం అంటే శాసించేది లేదా రక్షించేది. శాస్త్రం ఎప్పుడు కూడా మనల్ని శాసిస్తుంది. ఈ పని చెయ్యి నీకు మంచి జరుగుతుంది, ఈ పని చెయ్యి నీకు రక్షణ ఉంటుందని శాసిస్తుంది. కానీ ఎప్పుడు కూడా భయపెట్టదు శాస్త్రం అంటాను. భయపెట్టేది శాస్త్రం కాదు, రక్షించేదే మనకు శాస్త్రము.
రక్షణ నిమిత్తం శాసించేదే శాస్త్రము. కాబట్టి వాస్తుశాస్త్రం అంటే నివాస యోగ్యమైన గృహం లేదా నివాస ప్రదేశంకి ఈ విధంగా ఉండండి, ఈ విధంగా ఉండండి మంచి చెడ్డలు చెప్పేదే వాస్తుశాస్త్రము. వాస్తుశాస్త్రం అంటే నివాసాల నిర్మాణాల్లో విధి విధానాలను శాసించే ప్రాచీన భారతీయ నివాస నిర్మాణ శాస్త్రము. అయితే కాలానుగుణ్యంగా మారుతూ ఉంటుంది శాస్త్రం. ఎప్పుడు కూడా శాస్త్రము అనంతమైనది. శాస్త్రానికి ఆది లేదు, అంతము లేదు. ఆది లేదు, అంతము లేదు అంటే ఎక్కడ పుట్టిందో శాస్త్రం తెలియదు, ఎక్కడ అంతం అవుతుందో కూడా తెలియదు. ఎప్పుడు కూడా అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే నవీకరణ జరుగుతూనే ఉంటుంది శాస్త్రం అనేది. ఒక కొత్త యొక్క పద్ధతులు వస్తుంటాయి, పాత పద్ధతులు మనకి అవసరం లేని పాత పద్ధతులన్నీ కూడా మరుగున పడిపోతాయి, అవసరమయ్యే కొత్త పద్ధతులన్నీ కూడా మనకు వస్తుంటాయి. అయితే ఇది అంతా ఎందుకు చెప్తున్నాను అన్నట్టయితే శాస్త్రం అన్నది మనకు రక్షించేదే కానీ భక్షించేది కాదు. కాబట్టి మీరందరూ కూడా భయపడే మాటలు, భయపెట్టే మాటలు ఎవరికి చెప్పకండి. ఇక వాస్తుశాస్త్రం అన్నట్టయితే కేవలం వాస్తుశాస్త్రమేనా మనకి శాసించేది అన్నట్టయితే కాదు. జ్యోతిష శాస్త్రం కూడా మనల్ని శాసిస్తుంది. మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జ్యోతిష శాస్త్రం ద్వారా మనకి మంచి చెడ్డలు తెలుస్తాయి. జ్యోతిష శాస్త్రంలో ఆయుర్భావం ఉంటుంది. ఆ మనిషి ఎప్పుడు పుడతాడు, ఎప్పుడు ఎలాగ అనారోగ్యంతో ఉంటాడో, ఎప్పుడు మరణిస్తాడో, ఎప్పుడు కష్టాలు ఎప్పుడు సుఖాలు వస్తాయని కూడా జ్యోతిష శాస్త్రం ద్వారా ద్వారా తెలుసుకోవచ్చు. అయితే వాస్తుశాస్త్రము దీనికి సపోర్ట్ ఇస్తుంది. వాస్తుశాస్త్రం దీనికి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి దీనిని జ్యోతిష శాస్త్రంలో జాతకంలో ఉండే యొక్క మంచి ఫలితాలని వాస్తుశాస్త్రము ఎన్హాన్స్ చేస్తుంది, డెవలప్ చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఉండే చెడు ఫలితాల్ని వాస్తుశాస్త్రము తగ్గించగలదు, పెంచగలదు. ఎందుకంటే వాస్తు బాగున్నట్టయితే మటుకు జ్యోతిష శాస్త్రంలో జాతకంలో ఉండే చెడ్డ కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. అదే కానీ వాస్తు బాగోకుండా జ్యోతిష శాస్త్రం బాగున్నట్టయితే మటుకు వాస్తు కూడా మైన్యూట్ అయిపోతుంది. కాబట్టి మెయిన్ ముందర మనకి జాతకంలో చూసుకోవాలి. చూసుకుంటే దాని ప్రకారంగా మనము మంచి చెడ్డలు ఆలోచన చేసుకోవాలి. వాస్తు అనేది మనకి నివాస యోగ్యానికి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కట్టుకునేది. అయితే ఇక్కడ సబ్జెక్ట్ ఏమిటంటే ఈ రోజుని చాలామంది వీధి శూల పేరుతోటి అందరినీ కూడా భయపెట్టేస్తున్నారు. అదిగో పులి అంటే ఇదిగో తోక అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? ఇది ధర్మమా? ఇది శాస్త్రమా? ఇది న్యాయమా? ఆలోచన చేయండి. ఒక సామాన్యమైన వ్యక్తిని, అదే సామాన్యమైన వ్యక్తి అయినా అవ్వ అవ్వకపోయినప్పుడైనా సరే, శాస్త్రం తెలియని వ్యక్తిని శాస్త్రం తెలిసిన వాళ్ళు భయపెట్టడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. కాబట్టి ఎవరు ఎవరిని భయపెట్టే హక్కులు భగవంతుడు మనకి ఇవ్వలేదు, ఇచ్చిన జాడ కూడా వేయలేదు. కాబట్టి శాస్త్రం అనేది అనేక రకాల అడ్జస్ట్మెంట్స్తో కూడా ఉంది. శాస్త్రం అనేది పకడ్బందీగా ఉంది, దాని దగ్గర రెమెడీస్ కూడా ఉన్నాయి, దానికి దగ్గర దోష అపవాదములు కూడా ఉన్నాయి. అయితే ఈ రోజుని మనకి వీధి శూల గురించి మనం చెప్పుకుంటున్నాము. వీధి శూల అంటే ఎవరు కూడా భయపడిపోవాల్సినంత అవసరం ఏమాత్రము లేదు. వీధి శూల డైరెక్ట్గా మన ఇంటికి కానీ మన యొక్క సింహద్వారాన్ని కానీ కొట్టేదే. అంటే ఒక మనకి మెయిన్ రోడ్డు ఉంది, దానికి మన ఇంటికి ఎదురంగా ఏదైనా వీధి పొడుచుకుని వచ్చినట్టయితే అది దాన్ని వీధి శూల అంటాము. అది ఈ వీధి శూలలో ఎన్ని రకములు ఎన్ని రకములు అన్నట్టయితే చాలా రకాలు ఉన్నాయి. ఎనిమిది రకాలు ఉన్నాయని ప్రస్తుతం అనుకున్నాము. అన్నట్టయితే తూర్పు ఈశాన్య వీధి శూల, తూర్పు ఆగ్నేయ వీధి శూల రెండు రకాలు ఉన్నాయి. అంటే తూర్పు దిశను కానీ మనం డివైడ్ చేసినట్టయితే తూర్పు ఈశాన్య వీధి శూల, తూర్పు ఆగ్నేయ వీధి శూల. అది తూర్పు ఈశాన్య వీధి శూల మనకు మంచి ఫలితాలు ఇస్తుంది, తూర్పు ఆగ్నేయ వీధి శూల చెడు ఫలితాలు ఇస్తుంది అని మనం తప్పనిసరిగా గ్రహించాలి. అంతేగాని తూర్పు ఈశాన్యంలో వీధి శూలన్నా మీకు చెడు ఫలితాలు వస్తాయి, తూర్పు ఆగ్నేయాల వీధి శూలన చెడు ఫలితాలు వస్తాయి. కాబట్టి పిడికిలికి భిక్షలకి ఒకే మంత్రాన్ని చెప్తున్నారు అనడం చాలా తప్పు. అదేవిధంగా మీకు ఉత్తర భాగాన్ని కానీ మనం చూసుకున్నట్టయితే ఉత్తర ఈశాన్య వీధి శూల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఉత్తర వాయవ్యం వీధి శూల మీకు చెడు ఫలితాలు వస్తాయని మనం గ్రహించాలి. అదేవిధంగా నెక్స్ట్ పడమరను కానీ మనం చూసుకున్నట్టయితే, పడమర దిశను కానీ మనం చూసుకున్నట్టయితే పడమర వాయవ్య వీధి శూల మనకి మంచి ఫలితాలు ఇస్తుంది, పడమర నైరుతి వీధి శూల చెడు ఫలితాలు ఇస్తుందని మనం తప్పనిసరిగా గ్రహించాలి. గ్రహించే అవసరం ఎంతైనా ఉంది. ఇక దక్షిణ పార్టీలోకి వచ్చేద్దాం. దక్షిణ పార్టీలోకి వచ్చేసినట్టయితే దక్షిణ ఆగ్నేయ వీధి శూల, దక్షిణ దక్షిణ భాగంలో ఆగ్నేయ దక్షిణ ఆగ్నేయ వీధి శూల మనకి మంచి ఫలితాలు ఇస్తుంది, దక్షిణ నైరుతి శూల చెడు ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మనకి ఇప్పుడు తెలిసింది ఏంటంటే అన్ని అన్ని వీధి శూలలు కూడా ఒకే రకమైన ఫలితాలు ఇవ్వవు. అంటే తూర్పు ఈశాన్య వీధి శూల మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఉత్తర ఈశాన్య వీధి శూల మంచి ఫలితాన్ని ఇస్తుంది, దక్షిణాగ్నేయ వీధి శూల మంచి ఫలితాన్ని ఇస్తుంది, పడమర వాయవ్య వీధి శూల కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది గ్రహించగలరు మీరు. అది చెడు ఫలితాలు ఇచ్చే వీధి శూల ఏమిటి అని మనం గ్రహించినట్టయితే, మనం కనిపెట్టినట్టయితే తూర్పు ఆగ్నేయ వీధి శూల మనకి తప్పనిసరిగా చెడు ఫలితాన్ని ఇస్తుందండి. దక్షిణ నైరుతి వీధి శూల కూడా చెడు ఫలితాన్ని ఇస్తుంది. పడమర నైరుతి వీధి శూలలో కూడా చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఉత్తర వాయు వీధి ఉత్తర వాయు వీధి శూల కూడా మనకి చెడు ఫలితాలు ఇస్తుంది. అయితే మీరు అనొచ్చు డైరెక్ట్ తూర్పు వీధి శూల అంటే ఈశాన్యం కానీ ఆగ్నేయం కాదు. అదేవిధంగా ఉత్తరం ఉత్తరానికి కానీ లేదా పడమరకు కానీ దక్షిణానికి కానీ డైరెక్ట్ వీధి శూల, డైరెక్ట్ బిల్డింగ్ ఎంత ఉందో వీధి అంత ఉంది, దాని బిల్డింగ్ అంతటికి వీధి శూల వస్తుందంటే అది తూర్పు వీధి శూల కూడా మంచిదే, పడమర వీధి శూల కూడా మంచిదే, సారీ తూర్పు వీధి శూల కూడా మంచిది. దాని తర్వాత ఏంటంటే ఉత్తర వీధి శూల కూడా మంచిది, దక్షిణ పడమర మంచిది కాదు. అయితే తూర్పు వీధి శూల అక్కడ తూర్పు తూర్పు ఈశాన్యం, తూర్పు ఆగ్నేయం రెండూ కలుస్తుంది కాబట్టి అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. అంటే మంచి చెడు ఫలితాలు కూడా యావరేజ్గా ఉంటాయి, సమానంగా ఉంటాయని మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఉత్తర వీధి శూల అన్నట్టయితే ఉత్తరం బిల్డింగ్ అంతా కూడా వీధి శూల కొట్టినట్టయితే మనకి ఉత్తర ఈశాన్యం వీధి మంచిదే అనుకున్నా ఉత్తర వాయువ్యం మంచిది కాదు కాబట్టి అది కూడా మంచి చెడు ఫలితాలు కూడా సమానంగా ఉంటాయి, అంటే యావరేజ్గా ఉంటాయని చెప్పాలి. అదేవిధంగా పడమర వీధి శూల, దక్షిణ వీధి శూల కూడా ఆ విధంగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. దీన్ని క్యాల్కులేట్ చేసుకోండి. మనం చెప్పుకున్నట్టయితే యజమాని కంగారు పడడు. అసలే అతను ఇల్లు అమ్ముకోవాలి అనుకుంటున్నాడు, మీరు వెళ్ళి ఈ వీధి శూల మీరు కొనుక్కోకండి సర్వనాశనం అయిపోతారంటే అతను ఎలా అమ్ముకుంటాడు ఇల్లు? పోనీ అతను కొనుక్కోవాలనుకున్నాడు అనుకోండి, మీరు ఈ వీధి ఈ ఇల్లు కొనుక్కోకండి వీధి శూల మీకు తెలియ తెలియని భాషలో మీరు చెప్పినట్టయితే అక్కడ అతను ఏమవుతాడు? అతను ఆత్మహత్య సదృశం, ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా చాలా చాలా మందికి వచ్చాయని నాకు ఈ మధ్య నోటీసులోకి వచ్చిందనమాట. అయితే నెక్స్ట్ పోనీ బై మిస్టేక్ వీధి శూల ఉందనుకున్నాం, వీధి శూల ఉంది అని అనుకున్నట్టయితే అక్కడ వీధి శూలకు దోష అపవాదములు ఉన్నాయి. అంటే ఏ విధంగా ఉంది అన్నట్టయితే మనకి మన ఇంటికి ఎదురుగా వీధి వచ్చి వీధి శూల వస్తే మనకి రాజవీధి చాలా పొడుగ్గా ఉన్నట్టయితే ఆ వీధి శూల దోషం లేదు. రాజవీధి మెయిన్ రోడ్డు పొడుగ్గా ఉన్నట్టయితే వీధి శూల దోషం లేదని పరిగణలోకి తెచ్చుకోవాలి. మనకి మనకి నిలువుగా వచ్చే వీధి కంటే అడ్డంగా వెళ్ళే వీధి పొడుగ్గా ఉన్నట్టయితే వీధి శూల దోషం లేదు. ఆ నెక్స్ట్ ఈ యొక్క వీధికి డివైడర్ ఉన్నట్టయితే వీధి శూల దోషం అన్నదే లేదు. డివైడరు అంటే వీధిని పార్టిషన్ చేస్తారు, అంటే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒకళ్ళు, రైట్ సైడ్ ఒకళ్ళు వచ్చేలాగా చేస్తారు, రెండు దారులు ఉంటాయి. కాబట్టి డివైడర్ ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా మనకి వీధి శూల దోషం లేదు. తర్వాత ఇంకొకటి కూడా ఉంది, వీధి శూల అన్నది దేనికి వస్తుంది అని శాస్త్రంలో చెప్పారు అన్నట్టయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్కి వస్తుందే కానీ ఫస్ట్ ఫ్లోర్కి, సెకండ్ ఫ్లోర్కి, థర్డ్ ఫ్లోర్కి, ఫిఫ్త్ ఫ్లోర్కి రాదు. చాలామంది ఇప్పుడు అన్ని ఫ్లోర్ అన్ని ఫ్లోర్స్ కూడా వస్తుందని చెబుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం నాకైతే అర్థం అవ్వలేదు, కాబట్టి భయపడద్దు. ఆ నెక్స్ట్ ఈ యొక్క వీధి శూల ఒకవేళ ఉంది అన్నట్టయితే దానివల్ల చనిపోతాడు కానీ దానివల్ల కష్ట నష్టాలు వస్తాయి కానీ కానీ మనం అనుకోవక్కర్లేదు. అటు వీధి శూలకి కరెక్ట్గా యంత్ర సహిత వినాయక స్వామి కానీ యంత్ర సహిత ఆంజనేయ స్వామి కానీ విగ్రహం కానీ పెట్టినట్టయితే ఆ వీధి శూల దోషం పరిహారం అవుతుంది పరిహారం అవుతుంది మనకు శుభాలు కలుగుతాయి. కానీ కాన్ఫిడెంట్గా మనం నమ్మకంగా ఉండాలి. ఈ యొక్క నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు ఏ విధంగా చూస్తున్నారు బాగానే ఉంది. మీకు బెంగళూరు కార్పొరేట్ సిటీస్లో బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ, ఢిల్లీలో కానీ, దాని తర్వాత బాంబేలో కానీ, లేదంటే ఇంచుమించుగా కొన్ని కొన్ని దేశాల్లో కానీ అక్కడ ఏంటంటే వీధికి ఎదురుగా ఇంటికి ఎదురుగా వీధి ఉంటుంది, కానీ అందులో షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. దాని తర్వాత ఇల్లు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. అందరూ కూడా సుఖక్షేమాలతో ఉండే అవకాశం ఉంది, ఉన్నారు, ఉంటున్నారు. అది నా కళ్ళతో హైదరాబాద్ వాస్తు, బెంగళూరు వాస్తు చూస్తే తెలిసింది. అందులో పెద్ద పెద్ద బిజినెస్ మాల్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. ఎందుకంటే కొంత కొంత వీధి సోలలు దానికి కూడా సిద్ధాంతులు కూడా ఉన్నారు. ఆ సిద్ధాంతులు అక్కడ డివైడర్ ఉంది కాబట్టి ఆ సిద్ధాంతి కానీ ఏమీ అది చేయలేదని నాకు ఆ సిద్ధాంతి గారు స్వయంగా చెప్పారు. అది కూడా ఆ పేరు నేను చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. కాబట్టి వీధి శూల గురించి మీరు ఎవరైనా భయపెట్టినట్టయితే మీరు మటుకు భయపడకండి, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మటుకు ప్రొఫెషనల్ ఆస్ట్రాలజర్ని మటుకు మీరు పట్టుకోండి. మీరు చేసినట్టయితే ప్రొఫెషనల్ ఆస్ట్రాలజరు, ఎక్స్పీరియన్స్డ్ ఆస్ట్రాలజరు, తర్వాత సనాతనంగా పూర్వ వాస్తు, తర్వాత అధునాతన వాస్తు రెండు కూడా మేళవించి చెప్పిన యొక్క సిద్ధాంతాన్ని కానీ మీరు క్యాచ్ చేసగల చేయగలిగినట్టయితే అతను మీకు అన్ని విధాలు కూడా బాగా చెప్తాడని నా యొక్క మనవి. ఎనో ఏది ఏమైనప్పటికైనా సరే వీధి శూల భయపడాల్సిన అవసరం ఏం లేదు. వీధి శూల కానీ ఉన్నట్టయితే మటుకు యంత్ర సహిత ఆంజనేయ స్వామి బొమ్మ కానీ విగ్రహం కానీ వినాయకుని విగ్రహం కానీ పెట్టండి, పెడితే బాగుంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే మీ జాతకంలో ఏది ఉంటే అది జరుగుతుందే కానీ జాతకాన్ని మార్చే శక్తి వాస్తుకు లేదు. వాస్తును మార్చే శక్తి జాతకాన్ని ఉందేమో కానీ జాతకాన్ని మార్చే శక్తి వాస్తు లేదు. జాతకం మీకు పుట్టుకతో వచ్చింది, ఇది మీకు పుట్టాక వచ్చింది ఇల్లు అన్నది. మీరు దాన్ని అర్థం చేసుకుంటే మంచిది. నా యొక్క మిత్రులకి అందరికీ చెప్పేది ఏంటంటే దయ ఉంచి ఈ రోజుకన్నా ఎప్పటి నుంచైనా సరే వాస్తు పేరుతోటి ఎవరిని కూడా భయపెట్టకండి. వాస్తు అంటే వసతి ఇది వాస్తు, వాస్తు అంటే నివాస గృహము, ఆ శాస్త్రం అంటే శాసించేది, రక్షించడని అర్థము. మనము అందరినీ కూడా శాస్త్రజ్ఞుడు అంటే రక్షించేవాడు అని అర్థము. మనం అందరినీ కూడా రక్షించాలి కానీ మనం భక్షించకూడదు. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.